స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Malayalam industry అంటేనే నేడు నిఖార్సైన గొప్ప కథలు చెప్పే సినిమా పరిశ్రమగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఓటీటీ కాలంలో భాష రాకున్నా సబ్ టైటిల్స్ తో malayalam సినిమాలను సినిమా ప్రేక్షకులు తెగ చూస్తున్నారు. అయితే ఒకప్పుడు మల్లు ఇండస్ట్రీ అంటేనే షకీలా, సిల్క్ స్మిత, బాబీలోనా, షర్మిల, దేవిక, హుమాకాంత్, సోనా జైవాణి లాంటి బిగ్ రేట్ హీరోయిన్లు నవరసాల్లోని సింగిల్ రసమైన శృంగారంతో ఇండస్ట్రీని తమ కొంగు కింద దాచుకున్నారు. ఎంతలా అంటే షకీలా మూవీ వస్తుందంటే మమ్ముట్టి, మోహన్ లాల్ సినిమాలు కూడా వాయిదాలు పడేవి. అంతలా కుర్రకారుకు హీటు పెంచి థియేటర్ల ఓనర్లకు కనక వర్షం కురిపించారు. ఒకప్పుడు malayalam మల్లు సినిమాలకు దేశవ్యాప్తంగా క్రేజ్ ఉండేది. ఇంటర్నెట్ అందరికీ అందుబాటులోకి రావడంతో వీళ్లు కనుమరుగయ్యారు. లేదంటే malayalam పరిశ్రమను రొమాంటిక్ వుడ్ గా మార్చేసేవారు. అయితే వీరంతా కూడా పొట్టకూటి కోసం పరిశ్రమకు అందాలతో వేడి పుట్టించారు. కానీ ఇంకో జాతి ఉంది. జెంటిల్మెన్ లా నటిస్తూ హీరోయిన్లను బలవంతంగా అత్యాచారం చేసిన నటులు కోకొల్లలు ఉన్నారు. ఇప్పుడు ఇదే మాలీవుడ్ లో హాట్ టాపిక్. మాలీవుడ్ లో కామాంధుల గురించి తేల్చేందుకు ఏర్పాటు చేసిన justice hema committee report సంచలన విషయాలను బయటపెట్టింది. అదేమిటంటే నిజ జీవితంలో ఆడవాళ్లను శృంగారం కోసం వాడుకున్న నీచులు ఈ సినిమా పరిశ్రమలో కోకొల్లలు ఉన్నారని చెప్పింది. ఈ మగాళ్ళంతా కూడా కామాన్ని కళల్లో పెట్టుకుని అందగత్తెలను వెతుకుతూ ఉంటారు. సినిమాల్లో కనిపించాలంటే చచ్చినట్టు బెడ్రూమ్ లోకి రావాల్సిందే, లేదంటే సినిమా కెరీరే వద్దనుకుని వెళ్ళిపోవాలి. కొంతమంది స్టార్ హీరోలు, దర్శకులు, నిర్మాతలు కలిసి ఓ రింగుగా ఏర్పడ్డారు. వీరిదొక మాఫియా. వారు సినిమా హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా వీరి పక్కలోకి వెళ్లాల్సిందే. ఏమాత్రం సిగ్గు లేకుండా అడిగేస్తారు. ఇలా ఎన్నో ఏళ్ల నుంచి ఈ malayalam పరిశ్రమలో ఈ కామాంధులు మహిళలు, జూనియర్ ఆర్టిస్టులను లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. పడకస్తుకం ఇస్తేనే సిల్వర్ స్క్రీన్ ఛాన్స్ అంటూ వందల మంది యువతలను వాడుకున్నారని బాంబు పేల్చింది hema committee. ఒకవేళ కాదు కూడదు అంటే సదరు మహిళా నటీమణులు హీరోయిన్ కావాలనుకున్న వారిని ఇండస్ట్రీలోనే లేకుండా చేస్తారు. ఇప్పటికే టాప్ హీరోయిన్లుగా ఉన్న వారంతా కూడా లైంగిక కోరికలు తీర్చి అవకాశాలు దక్కించుకున్న వారే. మాట వినని వారిని మాత్రం నిత్యం సెట్లో వేధించటం, అసభ్యంగా తిట్టడం చేస్తారు. ఇక మహిళా జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి అయితే దారుణం. స్వయంగా వారే జస్టిస్ hema committee ముందు ఈ విషయం చెప్పారు. పేర్లు బయట పెట్టకుండా ప్రభుత్వానికి ఇచ్చిన ఈ నివేదిక ఇప్పుడు కేరళను, మాలీవుడ్ ను షేక్ చేసేస్తుంది. ఈ రిపోర్టు తర్వాత రెండు పెద్ద బాంబులు పేలాయి. వారిలో మొదటి కామందుడు సీనియర్ నటుడు, లెజెండరీ యాక్టర్ గా పేరు తెచ్చుకున్న సిద్దికి. ఇతను తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితమే. ఇతను పైకి కనిపించేంత మంచివాడు కాదు, పెద్ద కామాంధుడు అని, ఆడవాళ్లను చెరబట్టే నీచుడని ఒకప్పటి నటి రేవతి సంపత్ మీడియా ముందు ప్రకటించారు. అసలేం జరిగిందో సినిమాను మించిన కథ చెప్పిన రేవతి సంపత్ కష్టాలను ఒకసారి చూద్దాం. సోషల్ మీడియాలో అందంగా ఉన్న రేవతి ఫోటోను చూసి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడు malayalam cinema లెజెండరీ నటుడు సిద్దిక్.
పేరున్న గొప్ప నటుడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపడంతో యాక్సెప్ట్ చేసింది రేవతి. అప్పుడు రేవతి ఇంటర్మీడియట్ చదువుతోంది. తనకు బేటా అంటూ మెసేజ్లు పెట్టేవాడు. కూతురిగా సంబోధిస్తూ మూలను రాసేవాడు సిద్దిక్. అప్పుడప్పుడు మెసేజ్లు పంపడం నుంచి ఏకంగా తన ఫోన్ నంబర్ కూడా ఇచ్చాడు. తరచూ మాట్లాడుతూ ఉండేవాడు. కూతురుగా పిలుస్తున్న తండ్రి వయసున్న సిద్దిక్ని ఆమె బలంగా నమ్మింది. పైగా ఆయన malayalam cinema ఇండస్ట్రీలో పేరున్న గొప్ప నటుడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నేటికి ఆయన లెజెండ్ అని చెప్పొచ్చు. తన స్నేహితులకు గొప్పగా చూపించేది రేవతి. అయితే డిగ్రీ పూర్తయిన తర్వాత సుఖమైరి కట్టే malayalam cinema ప్రివ్యూకి రమ్మని ఆహ్వానించాడు. పెద్ద పెద్ద నటులు దర్శకులు వస్తున్నారు, నువ్వు కూడా రాని చెప్పాడు. దీంతో రేవతి వెళ్ళింది. ఆ సినిమా ప్రివ్యూ ముగియగానే నువ్వు చాలా అందంగా ఉన్నావు, హీరోయిన్ గా నటించే అవకాశం ఉందా అని అడిగాడు. ఇంతలోనే ఈ విషయాలన్నీ ఎక్కడ కాదు, హోటల్లో మాట్లాడుకుందాం పదా అన్నాడు సిద్దిక్. తనని కూతురుగా పిలిచిన వ్యక్తి గదికి వెళ్లడం వల్ల ఎలాంటి భయం అక్కర్లేదనుకుంది రేవతి. కొచ్చిలోని పేరున్న హోటల్కు రేవతిని తీసుకెళ్లాడు. గదిలోకి వెళ్ళగానే గడియ పెట్టాడు. రేవతిని కూర్చోమని చెప్పాడు. రేవతి మామూలుగా చైర్లో కూర్చుంది. నువ్వు నాతో శృంగారానికి ఒప్పుకుంటే నిన్ను malayalam సినిమాలో పెద్ద హీరోయిన్ చేస్తాను, నాకంత పవరుంది, నేను చెబితే హీరోలు దర్శకులు వింటారు, లేదంటే నేనే నీతో నిర్మాతగా సినిమా తీస్తాను, నాతో పడుకోమని డైరెక్ట్ గా రేవతిని అడిగేశాడు. దీంతో ఆమెకు భయం వేసింది. తనని అత్యాచారం చేస్తాడేమో అని కంగారు పడింది. కానీ రేవతి ధైర్యం తెచ్చుకుంది. సార్, మీరు ఇలా మాట్లాడటం మంచిది కాదు, మీరు నాకు తండ్రి లాంటి వారనుకున్నానని చెప్పింది. కానీ బెడ్ మీద కూర్చున్న సిద్దిక్ వెంటనే లేచాడు. ఆ తర్వాత సరాసరి ఆమె కూర్చున్న చైర్ దగ్గరకు వచ్చాడు. భయంతో రేవతి లేచి నిలబడింది. ఆ వెంటనే గట్టిగా కౌగిలించుకున్నాడు సిద్దిక్. నీ అందానికి సినిమా అవకాశం సులభంగా వస్తుందని చెప్పి లైంగికంగా దాడి చేయబోయాడు. బలవంతంగా రేవతిని కదలనీయకుండా పట్టుకున్నాడు. అతని కౌగిలి నుంచి బయటపడేందుకు బతిమలాడింది రేవతి. కానీ అతను వదిలిపెట్టలేదు. ఆ తర్వాత గట్టిగా అరుస్తూ నెట్టేసింది. నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు, నీ సంగతి అందరికీ చెబుతాను, పోలీసులకి నీ గురించి చెబుతానని బెదిరించింది రేవతి. అయినా సరే ఏమాత్రం భయపడలేదు అతను. నీ మాట ఎవ్వడో నమ్మడు, నేను పోలీసులను కూడా నమ్మించగలను, నువ్వు ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా నటించలేదు, నిన్నెవడు నమ్ముతాడని బెదిరించాడు. ఆ తర్వాత భయంతో పరుగులు తీసి ఇంటికి చేరుకుంది. ఆ వెంటనే ఫేస్బుక్ లో నటుడు సిద్దిక్ గురించి తన బాధను కన్నీళ్లను 2016లోనే రాసుకొచ్చింది రేవతి. కానీ మొదట 1-2 మీడియా సంస్థలు ఈ కథనాన్ని ప్రచురించాయి. ఆ తర్వాత ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇప్పుడు ముగ్గురితో ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ malayalam cinema పరిశ్రమలో కామాంధులు మహిళల జీవితాలతో ఎలా ఆడుకుంటున్నారో 250 పేజీల నివేదికను ప్రచురించింది. అందులో ఇలాంటి శృంగార మాఫియా బండారాన్ని బయటపెట్టింది. ఈ కమిటీలో జస్టిస్ హేమతో పాటు మన తెలుగు లెజెండరీ నటి ఊర్వశి శారద కూడా ఓ సభ్యురాలు. ఈ కమిటీ ఎంతో మంది మహిళల గోడును నివేదికలో పొందుపరిచింది. ఇప్పుడు hema committee రావడంతో ధైర్యంగా ముందుకొచ్చి రేవతి నాడు జరిగిన ఘటనను మీడియాకు చెప్పింది. ఆ వెంటనే Siddique Malayalam movie artist general secretary పదవికి రాజీనామా చేశాడు. అంతేకాదు, నా మీద అబద్ధాలు చెప్పి పరువు తీస్తుందని ఏకంగా రేవతి మీదనే కేసు పెట్టాడు ఈ సిద్దిక్. ఇది ఇప్పుడు పెను సంచలనంగా మారింది. అయితే ఓ సీనియర్ నటికి కూడా ఒక సీనియర్ నటుడు నుంచి ఇలాంటి లైంగిక వేధింపులకు గురైందని కమిటీ ఓ దారుణమైన ఘటనను నివేదికలో రాసుకొచ్చింది. ఓ సీనియర్ నటుడు, సదరు నటి అవుట్డోర్ షూటింగ్ లో ఉన్నారు. అయితే ఆ నటి అందం మీద ఆ నటుడి కన్నుపడింది. ఆ రోజు హోటల్లో తన గది పక్కనే ఉన్న నటి డోర్ కొట్టాడు. ఆమె తీయకపోవడంతో మెసేజ్లు పెట్టాడు. మనం ఈ రాత్రంతా ఎంజాయ్ చేద్దాం, తలుపు తీయాలని బెదిరించాడు. తలుపు తీయకపోవడంతో మెసేజ్లు పెట్టాడు, బూతులు తిట్టాడు, తలుపును పలుమార్లు కొట్టి వేధించి వెళ్లిపోయాడు. అయితే ఆ మరునాడు షూటింగ్ లో ఆ సీనియర్ నటుడికి భారీగా నటించాల్సిన ఆ సదరు నటి స్పాట్ కొచ్చింది. వచ్చి రాగానే బూతులు మాట్లాడటం మొదలు పెట్టాడు ఆ నటుడు. ధైర్యం తెచ్చుకుని అతని మాటలు పట్టించుకోకుండా నటించడం మొదలుపెట్టింది ఆ నటి. అయితే ఆ తర్వాత కౌగిలించుకుని ఓదార్చాల్సిన సీన్ ఒకటి ఉంది. ఆ సీన్ లో గట్టిగా కౌగిలించుకున్నాడు ఆ నటుడు. ఆమె వద్దని వారించినా వినలేదు. సెట్లో పరువు పోతుందని కామ్గా భరించానని ఏడుస్తూ కమిటీకి చెప్పింది ఆ సీనియర్ నటి. ఆమె ఇప్పుడు పెద్దగా నటించడం లేదు. కాకపోతే ఆ సీనియర్ నటుడు సిద్దిక్ అనే రూమర్స్ కూడా ఉన్నాయి. ఇతని గురించి రేవతి దారుణంగా మాట్లాడింది. అతను కామంతో తిరిగే మృగమంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఈ వివాదం ఇలా నడుస్తూ ఉండగానే లెజెండరీ రచయిత, దర్శకుడు, నటుడు రంజిత్ కూడా ఓ కామ పిశాచి అని బాంబు పేల్చింది బెంగాలీ నటి శ్రీలేఖ మిత్ర. ఇతనిప్పుడు కేరళ చలనచిత్ర అకాడమీ చైర్మన్ కూడా. ఇతనిపై ఏకంగా కొచ్చి సిటీ పోలీసులకు శ్రీలేఖ కంప్లైంట్ చేశారు. తనను లైంగికంగా వేధించాడని, ఇప్పుడు hema committee ఇచ్చిన ధైర్యంతో ఫిర్యాదు చేస్తున్నానని ఆమె మీడియాకు తెలియజేశారు. అంతేకాదు, కేరళ సర్కారు కూడా బాధితులు ధైర్యంగా ముందుకు వస్తే విచారణ చేసి నిందితులను శిక్షిస్తామని తెలపడంతో ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఇప్పుడు malayalam cinema పరిశ్రమలో పెద్దగా ఇంటలెక్చువల్ గా పిలువబడుతున్న రంజిత్ కూడా ఓ పెద్ద కామక్ పురుష్ అని శ్రీలేఖ ఆరోపించారు. మమ్ముట్టి హీరోగా పాలేరి మాణిక్యం అనే సినిమా తీస్తున్నాను, నువ్వు నటించాలి, నా ఫ్లాట్ కు రావాలి అని శ్రీలేఖకు ఫోన్ చేశాడు రంజిత్. ఆమె బెంగాల్ నుంచి కొచ్చికొచ్చింది. సరాసరి దర్శకుడు ఫ్లాట్కెళ్ళింది శ్రీలేఖ. స్టోరీ డిస్కషన్ తర్వాత బాల్కనీలో ఫోన్లో మాట్లాడుతూ ఉంది. ఆ వెనకాలే వచ్చాడు రంజిత్. మెల్లిగా ఆమె గాజులను తాకాడు. ఆమె పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత బాల్కనీపై ఉన్న చేయి మీద చేయేశాడు. ఆమె చేయిని మెల్లగా వెనక్కి లాగేసింది. ఇబ్బందిగా చూస్తూనే ఫోన్ మాట్లాడుతుంది శ్రీలేఖ. కానీ ఈసారి ఏకంగా మెడ మీద మృదువుగా చేతివేళ్లతో మీటాడు. ఆ తర్వాత నడుం గట్టిగా పట్టుకుని గిల్లాడు. ఆ వెంటనే శ్రీలేఖ కోప్పడింది. మీరు చేస్తున్న పని బాగోలేదు సార్ అని ఎదురు తిరిగింది. అయినా కూడా శృంగారం కోసం బలవంత పెట్టాడు రంజిత్. కానీ ఆమె ఒప్పుకోలేదు. ఆ తర్వాత నిన్ను ఈ సినిమాలో పెట్టుకోనని చెప్పడంతో ఆమె సినిమా లేకపోయినా పర్వాలేదని అక్కడి నుంచి బయటపడింది. సరాసరి అసిస్టెంట్ డైరెక్టర్ జోసెఫ్ దగ్గరికి వెళ్ళింది. జరిగిన విషయం చెప్పగా తన ధైర్యం చెప్పాడు. కానీ రంజిత్ మరునాడు తన రిటర్న్ టికెట్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. కానీ జోసెఫ్ సాయం చేయడంతో తాను బయటపడ్డానని, రంజిత్ పెద్ద లష్కోర్ మనిషి అని, పైకి కనిపించేంత జెంటిల్మెన్ కాదని చెప్పుకొచ్చారామె. ఆ రోజు నా అనుమతి లేకుండా ధైర్యంగా నా మీద చేయి వేశాడని ఆరోపించి కేసు పెట్టేసింది. దీంతో రంజిత్ ఇప్పుడు ఇరకాటంలో పడ్డారు. మంచి మనిషిగా, రచయితగా, దర్శకుడిగా, నటుడిగా, సకల కళా కోవిదుడిగా పేరున్న రంజిత్ పరువు పోయింది. అతను కూడా సకల కళా వల్లభుడని తేలిపోయింది. ఇప్పుడు ఈ రంజిత్కి కూడా తలక్కడ పెట్టుకోవాలా తెలియక ఇంట్లోనే దాక్కున్నాడు. అయితే ఇప్పుడు బయటకు వచ్చింది ఇద్దరే, ఇంకెంతమంది బయటకు వస్తారోనని తప్పు చేసిన కామాంధులు వణికిపోతూ ఉన్నారు. గతంలో కూడా ఓ స్టార్ హీరో ఓ హీరోయిన్ ఏకంగా కిడ్నాప్ చేయబోయాడు. ఆ కేసులో పరువు పోగొట్టుకున్నాడు. జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. అయితే ఇక్కడ హేమా కమిటీలో ఓ స్టార్ హీరో ఈ మాఫియాకు నాయకుడట.
అతనైతే ఏ హీరోయిన్ అయినా సరే పక్కలోకి రాకుంటే పంపించేస్తాడు. నిర్మాతలు దర్శకులకు చెప్పి ఛాన్సులు అస్సలు రానివ్వడట. మరి ఆ కామాంధుడైన పెద్ద స్టార్ హీరో ఎవరనేది ఇప్పుడు malayalam పరిశ్రమలో జరుగుతున్న చర్చ. ఆ పేరు బయటకు వస్తే పరువు మొత్తం పోవడం ఖాయం. అయితే ఇప్పుడు మెల్లిగా తెలుగు, తమిళ్లోని కామందులపై కూడా త్వరలోనే హీరోయిన్లు, మాజీ నటీమణులు బాంబు పేల్చే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తుంది. మరి ఈ మగ కామగాళ్లను కేరళ సర్కారు శిక్షిస్తుందా, సినిమా పరిశ్రమ బ్యాన్ చేస్తుందా లేదా అనేది చూడాలి. మరి మన తెలుగులో కూడా ఇలా హింసించిన వారున్నారా? అలాంటి కామ పిశాచాల పేర్లు మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.